రావణ భిక్షు, మనిషివా నువ్వు? మృగం కూడా ఆకలిస్తేనే ఇంకో మృగాన్ని వేటాడుతుంది. ఛే! రోజు మందుగుండు సామగ్రిని తాకి గంధకంగాల్ని పీల్చి కొంచెం కొంచెంగా చస్తున్న ఆ మనుషుల్ని డబ్బు కోసం ఒకేసారి తగలబెట్టావు కదరా. కడుపులో బిడ్డని మోస్తుంది పాపం.
ఏయ్, మేమంతా పుట్టుకతోనే రాక్షసులం రా.
నువ్వే మా అమ్మ నాన్నల్ని చంపేవని తెలిసి కూడా నీ మీద పగ తీర్చుకోవడానికి రాలేదు. చట్ట ప్రకారం నీ మీద యాక్షన్ తీసుకోవాలనే వచ్చాను.
నీ చట్టంతో నేను ఇప్పి పారేసిన షర్టును కూడా చింపలేరురా.
ఇరవై ఎనిమిదేళ్ల క్రితం నువ్వు మా అమ్మా నాన్నల్ని చంపిన కేసు తాలూకు కొత్త ఫైల్. సంఘటన జరిగిన రోజు సాయంత్రం నీ బళ్ళు రాజమండ్రికి వెళ్ళి తిరిగొచ్చాయి అనడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన చెక్ పోస్ట్ రికార్డ్స్, హత్య జరిగిన చోట తెగి కింద పడిపోయిన నీ డాలర్, అక్కడ జరిగిన పోరాటంలో నీ కంటి కింద ఏర్పడ్డ గాయానికి నువ్వు హనుమాన్ జంక్షన్కి వెళ్ళి ఉమా నర్సింగ్ హోంలో మూడు కుట్లు వేయించుకున్నావనడానికి హాస్పిటల్ రికార్డ్స్, నీ బాబు విగ్రహావిష్కరణ రోజు తీసిన కంటి కింద గాయమే లేని నీ ఫోటో, ఇవన్నీ నేను కోర్టులో ప్రొడ్యూస్ చేసి రేపు ఉదయం అరగంటలో నీకు అరెస్ట్ వారెంట్ తీసుకోగలను. కానీ ఇవేవి నాకు అక్కర్లేదు. పదిహేను మందిని తగలబెట్టి నిన్ను అరెస్ట్ చేస్తే సరిపోదు, తల్లి వేరుతో సహా అడ్డంగా నరికేయాలరా.
ఏయ్, పది కిలోల నాటు బాంబులతో నీ కుటుంబాన్ని మాత్రమే కాదు, మొత్తం అగ్రహారాన్ని లేపేద్దామనుకున్నా. కానీ ఇప్పుడు నేను అది చేయట్లా. పరశురాం కొడక, నీ తల కసకసని నరుకుతారా?
రేయ్ రావణ భిక్షు, నీకు కావాల్సింది ఒక తల, నీ అన్నలతో కలిసి నాకు కావాల్సింది మూడు తలలు. ముహూర్తకాలం చూసినట్టు ఒక్కొక్కడిని చెప్పి మరీ లేపేస్తాను రా.
రామస్వామి,
బయటేరా రామస్వామి, లోపల పరశురామస్వామి.
నమస్కారం, రండి.
తమ్ముడు, ఈయన పీవీఎస్ మిల్లు ఓనర్, పెద్ద కుటుంబం. మన దియా పాపని వీళ్ళబ్బాయి ఏదో పెళ్లిలో చూశాడంట, బాగా నచ్చిందంట, అందుకే పిల్లని అడగడానికి వచ్చారు.
నీకిష్టమైతే ఇద్దరి జాతకాలు చూపిద్దాం.
ఓర్ని అయ్యో.
అబ్బాయిని చూస్తే అమ్మాయి ఖచ్చితంగా నచ్చుతుంది.
దియా, నువ్వు వెళ్ళి చీర కట్టుకునిరా.
ఎందుకమ్మా?
మీ నాన్నగారు పిలుస్తారు, వెళ్ళి నించో.
ఏ నువ్వు చీర కట్టుకున్నావుగా, వెళ్ళి నుంచో. అబ్బాయి నచ్చితే నువ్వే చేసుకో.
రే తలతిక్క వెధవ, ఏం మాట్లాడుతున్నావురా?
స్టూపిడ్లా మాట్లాడకు నువ్వు. దియా మనసులో ఇంకొకడు ఉన్నాడని తెలియదా నీకు? ముస్సోరకు వెళ్ళి చూస్తామని హెలికాప్టర్లో నువ్వేగా పంపించావు. ఇప్పుడు మిల్లు ఓనర్ దగ్గర పళ్ళికలించమంటావా?
రే, ఆయన ఒక మొండి మనిషిరా, ఇప్పటికి వెళ్ళి నించోని తర్వాత మాట్లాడదాం.
ఎప్పటికీ నువ్వేం మాట్లాడక్కర్లేదు, నేనే వెళ్ళి తేల్చేస్తాను.
నా కూతురికి వేరే అబ్బాయిని నిశ్చయించాను.
రే
మేము ఆలస్యంగా వచ్చినట్టున్నాం. ఆ అబ్బాయి ఎవరో మేము తెలుసుకోవచ్చా?
విజయవాడలో అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నాడు. పేరు రామస్వామి.
మంచిదండి.
ఇదిగో చూడండి, రావణ భిక్ష అన్నయ్య దేవేంద్ర భిక్షను చంపబోతున్నట్టు బెదిరింపుత్రం వచ్చింది. వెళ్ళండి, అతనికి ప్రొటెక్షన్ ఇచ్చే ఏర్పాట్లు చేయండి.
కమిషనర్ ఆర్డర్, మీ ఇంటి చుట్టూ పోలీస్ ప్రొటెక్షన్ పెట్టాలి, మీతో నలుగురు పోలీసులను పంపాలి అని చెప్పారు.
ఖాకీ షర్టు వేసుకున్నవాడు నా ఇంట్లోనే కాదు, రోడ్లో కూడా ఉండకూడదు. పోరా.
రంగారావు ఆయన చెప్పింది అలాగే స్టేట్మెంట్గా రాసి సంతకం పెట్ట.
సార్, Okay sir. Statement ఏంటి, ఈమెయిలే పంపిస్తాను. పోన్రా.
పగపట్టిన పాము విచిత్రంగా ఏదైనా ఆలోచిస్తాడు.
ఈరోజు రాత్రి పోలేరమ్మ గుడిలో జాతర.
ఒంటరిగా తిరగమాక. ఇల్లు, తోట, ఆఫీస్, ఫ్యాక్టరీ, ఎక్కడికెళ్ళా మనుషులతోనే పో.
ముందు టపాసులు పేల్చమని వెళ్ళు.
టపాకాయలు చప్పుడ్రా.
తొందరగా కాల్చండి.
ఎవరా అది? ఎవరా నువ్వు? ఎక్కడ చచ్చారా? రండ్రా! ఎక్కడున్నారు అందరూ?
టపాకాయల సౌండ్ వచ్చేంత వరకు నువ్వెంత అరిచినా వినపడదు. నువ్వు ప్రాణాలతో ఉన్నంత వరకు టపాకాయల సౌండ్ ఆగదు. మూడున్నర కిలోలు కూడా బరువులేని వారం రోజుల్లో ఈ లోకాన్ని చూడబోయే పసి గుడ్డని ప్రాణాలతో తగలబెట్టి చంపారు కదరా.
చావన్నా కూడా ఉచితంగా బండి రాదురా, కానీ ప్రసవానికి అడిగితే ఉచితంగా ఆటో వాడొస్తాడ్రా. ఎందుకో తెలుసా? అమ్మతనానికి ఇచ్చే మర్యాదరా. నా తల్లి ఏం తప్పు చేసింది? నిండు గర్భవతిని చంపేశారు కదరా.
సార్, మెథడ్ ఆఫ్ మర్డర్ని బట్టి పాత కక్షలే కారణం అయ్యుంటాయనిపిస్తోంది. అవి తీర్చుకున్నట్టుగా ఉంది.
సార్, కుక్క పరిగెత్తడం చూస్తుంటే హంతకుడిని ఖచ్చితంగా పట్టుకునేట్టుంది సార్.
నీ ముఖం అదేమన్నా చికెన్ ముక్క పట్టుకోవడానికి?
ఏంటి సార్?
ఇలా చూడు, అటు ఇటు తిరిగి తిన్నగా సార్ కాళ్ళ దగ్గరకు వచ్చి సరెండర్ అవుతుంది చూడు. ఏ పోలీస్ కుక్క ఆ పోలీసు వాడిని పట్టించింది?
ఇక్కడ సాక్ష్యాలు సేకరించే నేర విభాగం, గుట్టు కనిపెట్టే గూఢచారి విభాగం, వాసన పసికట్టే కుక్కతో సహా అందరూ నా వాళ్లే. ఇప్పుడు చూడు, ఏ ఆధారం దొరకలేదని అధికారికంగా చెప్తాడు.
సార్, ఏ ఆధారము దొరకలేదు. We can remove the body sir.
Okay, proceed.
A C ఇంటి నుంచి బయలుదేరాడు.
హలో,
నిన్ను వెంటనే కలవాలి, విజయవాడ వస్తున్నా.
ఇప్పుడు ఎక్కడున్నావు?
మంగళగిరి.
సిటీలోకి రాకు, యూటర్న్ చేసి అక్కడే వెయిట్ చేయనే వస్తా.
Okay done.
Highway దాటొస్తున్నాడు, గుద్దేరా.
సరేనా?
మూర్తి, నువ్వు వెళ్తూ ఉండు, నేను వెనకాల వస్తా.
Okay sir.
ఏంటి మేడం సడన్గా?
ఒక సర్ప్రైజ్ ఇద్దామని. నాన్న పెళ్లికి ముహూర్తం చూస్తున్నారు.
మీ నాన్నకి షష్టి పూర్తా?
మా పెళ్లి. నేను ఢిల్లీకేం వెళ్ళను, పెళ్లి చేసుకుని ఇక్కడే సెటిల్ అవుతాను.
హలో, మాకు పనులున్నాయి, మేమన్నా ఊరికే.
తప్పించుకున్నాడు మావయ్య.